పరవాడ ప్రభుత్వ ఇంటర్ కళాశాలలో కీచక లెక్చరర్ మైనర్ బాలికపై లైంగిక దాటికి యత్నం కెమిస్ట్రీ లెక్చరర్ అసభ్యకరంగా ప్రవర్తించడంతో తల్లిదండ్రులకి చెప్పిన బాలిక పరవాడ పోలీసులకి ఫిర్యాదు చేయడంతో కెమిస్ట్రీ లెక్చరర్ పై కేసు నమోదు చేశారు పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు పరవాడ పోలీసులు పరారీలో నిందితుడు కెమిస్ట్రీ లెక్చరర్ ఉన్నాడు నిన్న సాయంత్రం మాకు ఒక వచ్చిన ఫిర్యాదు మేరకు ఒక బాలిక పట్ల విద్యార్థి విద్యార్థిని పట్ల ఆమె చదువుతున్న దగ్గర ఒక అసభ్యంగా ప్రవర్తించాడన్న ఫిర్యాదు మీద వెంటనే తక్షణమే స్పందించి కేసు అనేది నమోదు చేశాను సో ఎంక్వైరీ భాగంగా ఆ యొక్క ఎక్సరీని కూడా అదుపులోకి తీసుకున్నాము ఆయన కూడా అరెస్ట్ చేసి క్రిమాండ్ రిమాండ్ పంపిస్తున్నాము కఠినమైన చర్యలు తీసుకుంటాం ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ ఏదైతే ఈ శక్తి యాప్ కావచ్చు లేకపోతే అవేర్నెస్ కార్యక్రమాలు కావచ్చు అటువంటి ఆ ప్రోగ్రామ్స్ వలన ఈ వాళ్ళు వెంటనే తక్షణమే పిల్లలు దాన్ని వెంటనే వచ్చి మాకు చెప్పుకోగలిగారు అది చాలా సంతోషించే విషయం మంచి పరిణామం అది సో మా గౌరవ సూపర్నెంట్ పోలీస్ ఎస్పీ గారు క్విన్ సిన్హా సార్ గారు అదేవిధంగా అధికారులు అందరూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి దీంతో రెగ్యులర్ అవేర్నెస్ కార్యక్రమాలని మనం నిర్వహిస్తూ ఉన్నాం సో అందులో అటువంటి కార్యక్రమాల వలన ఈరోజు ధైర్యంగా పిల్లల ముందుకు వచ్చారు చాలా గమనించాల్సిన విషయం గుర్తించాల్సిన విషయం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యనేది మేము తీసుకుంటాం చట్ట ప్రకారంగా అన్ని పూర్వపరాలని కూడా విచారిస్తాం తప్పనిసరిగా అన్ని రకాలైనటువంటి యాక్షన్ అనేది తీసుకుంటాం అది మేము పూర్తిగా విచారిస్తాం చెప్తాం మీకు అంటే ఇది పోక్సో కేసు కింద కూడా గమనించేసాం మనం కాబట్టి ఏంటంటే మనం వివరాలు అనేవి కొంచెం కొంత గోప్యంగా ఉంచాల్సి ఉంటుంది దర్యాప్తు కూడా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో మనం ఇంతవరకు మనం వివరాలు చెప్తాం దయచేసి మీరు కూడా మాకు సహకరించాలి